శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా. పార్వతమ్మ తోడ ఈశ్వరా నువ్వు పైలంగా ఉన్నావా ఈశ్వరా. పార్వతమ్మతోన ఈశ్వరా నువ్వు పైలంగా ఉన్నావా ఈశ్వరా. హర హర శివ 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 హర హర శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. వేములవాడలోన నీవు రాజేశ్వరుడివి, భక్త జనుల గుండెల్లో ప్రాణేశుడవి. వేములవాడలోన నీవు రాజేశ్వరుడివి, భక్త జనుల గుండెల్లో ప్రాణేశుడవి. నాపైన దయరాద ఈశ్వరా మమ్ములను దీవించు శంకరా. నాపైన దయరాద ఈశ్వరా మమ్ములను దీవించు శంకరా. హర హర శివ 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 హర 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 శివ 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 హర హర శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శ్రీశైలంలోన నువ్వు మల్లేశుడివి, మమ్ములను చలగ చూసే జగదీశుడివి. శ్రీశైలంలోన నీవు మల్లేశుడివి, మమ్ములను చలగ చూసే జగదీశుడివి. నాపైన దయరాద ఈశ్వరా మమ్ములను దీవించు శంకరా. నాపైన దయరాద ఈశ్వరా మమ్ములను దీవించు శంకరా. హర హర శివ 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 హర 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 శివ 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 హర హర శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. ఎదురుగానే భజన చేస్తూ కూర్చున్నాము, బదులు పలకకుండా నీవు చూస్తున్నావా? ఎదురుగానే భజన చేస్తూ కూర్చున్నాము, బదులు పలకకుండా నీవు చూస్తున్నావా? మాపైన అలకేల శంకరా మమ్ములను దీవించు ఈశ్వరా. మాపైన అలకేల శంకరా మమ్ములను దీవించు ఈశ్వరా. హర హర శివ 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 హర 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 శివ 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 హర హర శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. మంచు కొండల్లోన శంకరా నీవు మౌనంగా ఉన్నావు శంకరా. పార్వతమ్మ తోడ ఈశ్వరా నువ్వు పైలంగా ఉన్నావా ఈశ్వరా. హర హర శివ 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 హర హర శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.